నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురువుగారు, నాకు చిన్న సందేహం ఉంది. ఒక్కొక్కరు ఒక ఏకముఖి rudraksha ధరిస్తూ ఉంటారు, కొందరు దండగా ధరిస్తూ ఉంటారు. ఇలా మాలగా ధరించడం వల్ల ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందా, లేక ఒక్కటే సింగిల్గా ధరించడం వల్ల ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందా?
rudraksha అంటే జాతక పరంగా కానీ అవసరానికి సరిపడేవి కానీ కాంబినేషన్లో వేసుకుంటారు. విడిగా కూడా ఒకటి కూడా వేసుకుంటారు.
ఓకే.
కాంబినేషన్లో వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అన్ని కాంబినేషన్లో వేసుకోక్కర్లేదు. కొన్ని శక్తివంతమైన రుద్రాక్షలు ఉంటాయి, అది ఒక్కటి వేసుకున్న చాలు.
అది
కొన్ని తప్పనిసరిగా కాంబినేషన్లో వేసుకుంటే బాగుంటుంది అనేవి కొన్ని ఉంటాయి. ఒక కామన్ అంటే rudraksha, ప్రతి రుద్రాక్షకి ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్, స్వయం చోదక శక్తి ఉంటుంది, అవి వైబ్రేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక రుద్రాక్షకి దానికి సంబంధించిన వైబ్రేషన్స్, వేవ్ లెంగ్త్ ఎంత ఉందో దానికి ఉంటుంది. ఒక rudraksha పక్కన ఇంకొక rudraksha ఉంటే ఈ రుద్రాక్షకున్న వైబ్రేషను ఈ రుద్రాక్షకున్న వైబ్రేషను రెండూ కలిస్తే వచ్చే మూడో వైబ్రే ఏదైతే జనరేట్ అవుద్దో, రెండు వైబ్రేషన్లు కలిసే చోట మూడోది జనరేట్ అవుద్ది, రెండు కలిస్తే వచ్చేది అది ఇంకా బాగుంటుంది.
కొత్త
అంటే రెండు రుద్ర రెండు వైబ్రేషన్సే కాకుండా మూడో వైబ్రేషన్ మన సొంతం అవుతుంది.
ఓకే.
అలా అని రెండు వేసుకోమని కాదు, రుద్రాక్షలు బేసి సంఖ్యలో వేసుకుంటారు. అంటే ఒక rudraksha, మూడు రుద్రాక్షలు, ఐదు, ఏడు అలా వేసుకుంటారు నూట ఎనిమిది వరకు.
మూడు.
సో ఇక్కడ రెండు వైబ్రేషన్స్ కలిస్తే మూడోది వస్తుంది కాబట్టి రెండు రుద్రాక్షలు వేసుకోమని కాదు, మూడు రుద్రాక్షలు వేసుకోవాలి మినిమం.
ఓ.
అంటే అప్పుడు ఏమవుతుంది, ఈ రుద్రాక్షకున్న వైబ్రేషను, ఈ రుద్రాక్షకున్న వైబ్రేషను, మూడో రుద్రాక్షకున్న వైబ్రేషను కలిస్తే ఒకదానికొకటి కలిస్తే మూడోది వస్తుంది, మూడో దానికి కలిస్తే నాలుగోది వస్తుంది. ఇలాగ కలవడం వల్ల ఒక ఆ కాంబినేషన్ తెలుసుకొని అడ్వైస్ చేస్తే ఆ వ్యక్తికి ఆ శరీరానికి ఎలా పనిచేస్తుందో అనుభవంతో ఆయన మాత్రమే చెప్పగలడు, అనుభవం ఉన్న ఆయన. అలా అని ఏది పడితే అలా వేసుకుంటే ఆ కాంబినేషన్ అంటే వచ్చే నష్టమేమీ లేదు.
లేదు, ఫలితం బాగుంటుంది.
కరెక్ట్గా వేసుకుంటే ఆ ఫలితం ఒక అద్భుతంగా ఉంటుంది, ఒక అద్భుతంగా ఉంటుంది. అలా వేసుకోవాలి. ఇక నువ్వు అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఇవి దండలుగా వేసుకుంటారా, విడిగా వేసుకుంటారా, విడిగా వేసుకోవాలా, కాంబినేషన్లో వేసుకోవాలా మనం చెప్పుకున్నాం. ఈ దండలు ఏమిటి అంటే, కొంతమంది దండలుగా వేసుకునే వ్యక్తులు సపరేట్గా ఉంటారు, ఆధ్యాత్మికవేత్తలు అంటే పీఠాధిపతులు, ఆధ్యాత్మికవేత్తలు, గురువులు, ఇలా కొంతమంది ఉంటారు.
మునులు.
ఇక్కడ ఉదాహరణకు ఒక వ్యక్తి పేరు చెప్తాను. అంటే జనరల్గా నేను ఎప్పుడు ఎవరి పేర్లు తీసుకోను, తీసుకోవడం కూడా బాగోదు, అందుకే అందుకని ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఇక్కడ ఆ వ్యక్తి కాంట్రవర్సీ కాదు మనకి, ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా తప్పేం లేదు. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, నేను మాట్లాడడానికి నాకు రైట్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. ఆ రైట్ ఏమిటి అంటే, ఆయన నిత్యానంద స్వామి అని చెప్పేసి ఆయన వేరే దేశంలో ఉండి కైలాసం అని పేరు పెట్టుకొని ఆయన ఆయన రకరకాల మాలలు వేసుకుంటాడు. అవన్నీ డిజైన్ చేసింది నేనే.
అంటే నెగటివ్ విషయాలు మాట్లాడను కానీ సో చాలామంది ఆధ్యాత్మికవేత్తలు డిజైన్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ దేవాలయాల్లో ఉన్న ఈ దేవతా విగ్రహాలకి rudraksha mala చేస్తే ఇంచుమించుగా నాకు తెలిసి అన్నిటికీ ప్రపంచవ్యాప్తంగా నేనే చాలా వాటికి చేశాను. ఎందుకు అంటే శిల్పశాస్త్రం గురించి తెలిసి ఉండాలి,
సంఖ్యాశాస్త్రం గురించి తెలిసి ఉండాలి.
అంటే rudraksha ఎలా ధరించాలి, స్థపతులు అంటారు, శిల్పశాస్త్ర ప్రావీణ్యం, ఆగమ నిబంధనలు తెలిసి ఉంటే ఏ శిల్పానికి ఏ rudraksha ఎలా వెయ్యాలి అని ఆగమ నిధ నిబంధనలను అనుసరిస్తూ శిల్పశాస్త్రాన్ని జోడించి చెప్పగలిగితేనే ఆ విగ్రహానికి అలా వేస్తే బాగుంటుంది. సో ఉదాహరణకి షిరిడి సాయిబాబా, షిరిడి దేవస్థానం వారు ఒక రాజుగారికి ఆ rudraksha mala ఇమ్మని అన్నారు. ఆయనకి బెంగళూరులో గోల్డ్ షాప్ ఉంది, ఇక్కడ మనకి హోటల్స్, లాడ్జ్, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. పేరు తీసుకోవడం బాగోదు కాబట్టి తీసుకోవట్లేదు. ఆయన ఆ rudraksha mala నూట ఎనిమిది ఆయన ఇమ్మంటే ఆయన ఏం చేశారంటే ఆ పెద్ద రుద్రాక్షలు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళారు. నా దగ్గర నేనే ఇచ్చాను రుద్రాక్షలు, బాబా గారి కంటే సెలెక్ట్ చేసి నూట ఎనిమిది నేను ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేశారంటే ఆయనకి బెంగళూరులో గోల్డ్ షాప్ ఉంది కాబట్టి ఆ గోల్డ్లో ఆయన చేయించి పంపించారు. దేవస్థానం వారు ఏం చేశారంటే ఇది ఇలా కాదు, పలానా ఆయన పాండురంగారావు గారు అయితే దానికి అది ఎలా చేయాలో ఆ ప్రకారంగా చేసి పంపిస్తారు కాబట్టి ఆయన దగ్గరికి పంపించాను. మళ్ళీ అది నా దగ్గరికే వచ్చింది. మళ్ళీ నా దగ్గరికి వస్తే అది నేను అలాగే చేసి మనం ఇప్పుడు ఆగమ నిబంధనలు శిల్పశాస్త్ర పద్ధతులకు అను అనుసంధానం చేస్తూ ఆ రకంగా చేస్తేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఏంటి, ఇలా టచ్ చేస్తే అది ఓపెన్ అవ్వాలి, ఆ నిబంధనలకు అనుకూలంగా ఉండాలి, బంగారం వాళ్ళకి లెక్క రావాలి ఎప్పటికప్పుడు, అందుకని టచ్ చేస్తే ఓపెన్ అయ్యేటట్టు ఉండాలి. ఇవన్నీ పద్ధతులు ఉంటాయి. ఆ ప్రకారం ఇప్పుడు బాబావారి మెడలో ఉన్నది నేను పంపి నేను డిజైన్ చేసింది. ఇలాగా మీరు అమెరికాలో ఉన్న శివాలయాలు కావచ్చు, ఎక్కడ చూసినా చాలా వరకు ఇండియాలో చాలా వరకు ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు వేములవాడ గురించి మాట్లాడుకున్నాం. వేములవాడ రాజన్న మెడలో ఉన్న rudraksha mala కూడా నేను డిజైన్ చేసింది. అలాగే ఈ మధ్యన కాళహస్తిలో ఇలా దేవస్థానాలకి అవసరమైనప్పుడు అందులో ప్రావీణ్యం ఉంది కాబట్టి మొన్న శ్రీశై అంటే కాళహస్తిలో జగద్గురు ఆదిశంకర్ల వారు ఇచ్చిన ఆ స్ఫటిక శివలింగం ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో ఆ శివలింగం ఉంది. అది బై మిస్టేక్ ఎవరో భక్తులు రాంగ్ అభిషేకం అంటే చేతిలోంచి పాత్ర జారి ఆ స్ఫటిక శివలింగం మీద పడి అది భిన్నం అయిపోయింది. సో అప్పుడు ఈవో గారు దేవస్థానం వారు అడిగితే నేను ఇప్పుడున్న స్ఫటిక శివలింగం నేను పంపించాను.
సో అది పూర్వజన్మ సుకృతం, వాయులింగేశ్వరుడు సన్నిధిలో నేను పంపించడం అనేది గర్వం.
సుకృతం. నిత్యాభిషేకం.
సో అది ఎవరో భక్తులు రాంగ్గా వాళ్ళు అభిషేకం చేసే క్రమంలో ఆ పాత్ర, ఆ మెటల్ పాత్ర పడి అది భిన్నమైంది. సో ఆ ప్లేస్లో నేను నేను సో ఈ రుద్రాక్షలు ఎలా వేసు అలా ఇంత మనం జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మనుషులు ఎలా వేసుకుంటే బాగుంటుందో అలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, ఇంకా బాగుంటుంది కదా.
మీ దగ్గర నుంచి వెళ్ళడం. ఇంకా బాగుంటుంది.
అందుకనే ఈ దండలు పెద్ద పెద్దవి అవి ఆధ్యాత్మికవేత్తలు వేసుకుంటారు, అది మనం వేసుకోక్కర్లేదు. కొన్ని ఫొటోస్కి వేస్తాం, కొన్ని విగ్రహాలకు వేస్తాం.
ఓకే ఓకే
మనం ఏం వేసుకోవాలి, అలా వేసుకుంటే బాగుంటుంది కదా.
అవును, పద్ధతి ఉంటుంది.
దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి పాటిస్తే మంచిది.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.